మీరు పెన్షన్లు పెంచుతాము, మీరు ఖచ్చితంగా మాకు ఓట్లు వేయాలని చెప్తే మనం ఓట్లు వేసినాము, వాళ్ళు గెలిచిండ్రు, గద్దెనెక్కించిండ్రు. ఇప్పటి వరకు రెండు సంవత్సరాలు అవుతుంది. మరి రెండు సంవత్సరాలు అయినప్పటికీ కూడా మరి ఇంతవరకు కూడా ఆ పెన్షన్ల మీద మాట్లాడిన దాఖలు ఈ congress ప్రభుత్వం ఇప్పటివరకు ఎవరైతే మాట్లాడలేదు. మరి ఇప్పుడు పెన్షన్ల కోసం గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ పోరాటం చేస్తున్న నేపథ్యంలో బడ్జెట్ లేదనేసి చెప్తా ఉన్నారు. మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో నిజంగా బడ్జెట్ లేదనుకుంటే ఈ తెలంగాణ రాష్ట్రం నడిపేయడానికి మరి బడ్జెట్ లేదని వాళ్ళు అంటున్నారు కదా. మరి బడ్జెట్ లేని ఈ బడ్జెట్ లేని సందర్భంలో మరి ఎమ్మెల్యేల జీతాలు ఎందుకు ఎక్కువ తీసుకుంటా ఉన్నారు, మరి ఎంపీల జీతాలు ఎక్కువ ఎందుకు తీసుకుంటున్నారు అని చెప్పేసి గౌరవ మందకృష్ణ మాదిగ గారు పోరాటం చేస్తా ఉన్నాడు. ఈ పోరాటం నేపథ్యంలోనే మరి గత నెల రోజుల నుంచి జనగామ జిల్లాలోని ప్రతి ఒక్క గ్రామాన్ని తిరుక్కుంటూ ఇట్లే అందరినీ పిలిచి ఈ పింఛన్దారులందరినీ ఏకం చేసి మాట్లాడుకుంటూ మరి జనగామ జిల్లాలో మూడు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగతోటి మూడు కాన్స్టిట్యూన్సీలలో మనం మీటింగ్ నిర్వహించడం జరిగింది. జనగామ జిల్లాలో చేసినాము, పాలకుర్తి నియోజకవర్గంలో చేసినాము, గణపూర్ నియోజకవర్గంలో కూడా మీటింగ్లు పెట్టుకుంటూ అందరినీ చైతన్యపరుచుకుంటూ ఈ రోజు మీ గ్రామానికి రావడం.